ఆ డబ్బా నడుపుడు పోవాలి.
టికెట్ కౌంటర్, టికెట్ కౌంటర్ అంటే మన
ఇది ఇప్పుడు మీ సంబంధించిన రోడ్లు అయితే వెళ్ళిపోతాయి.
లోతు అయితే నీళ్ళు ఆగుతాయి.
మీకే
సార్ ఇది లోతు అయితే మీకు అక్కడికి అటు వెళ్ళిపోయి నీళ్ళు ఇటు ఇంకో మన కలవాటు కట్టిరు కదా, కలవాటు అవతలకి వెళ్ళి కట్ట కొట్టుకొస్తే లోతు అయితే ఇటు వస్తుంది. లోతు కాకపోతే రావు. అది ఇస్తలేదు బయట పని పెట్టింది పద్ధతి తొగల తగ్గుతుంది, తొగలు పనుకోలేదు అది మన రెవెన్యూ కాబట్టి అదే.
డిఎఫ్ఓ గారు ఉండి ఇటు రెండు కల్వర్ట్లు కట్టి రోడ్డు వేయని చెప్పి ఆ ఖాళీ చేసిందండి. అది మరి వాళ్ళు బిల్లు పెట్టుకుంటారా వీళ్ళు బిల్లు పెట్టుకుంటారా, అక్కడ ఆగిపోయింది అది. మా బిల్లు కూడా కనిపిస్తారు.
ఇప్పుడు ఆ రోడ్ అయితే ప్రాబ్లం లేదు కదా, ఆ రోడ్ వేస్తుంది కదా, అదే అంటున్నా మరి.
ప్రాబ్లం లేదు సార్, ప్రాబ్లం లేదు సార్, లేదు ప్రాబ్లం సార్.
ఆ రోడ్ అయితేనే మనకు మంచిది.
అది ఆల్రెడీ వాళ్ళకి మనం కావాల్సింది మనం చేసాం సార్. మన దాంట్లో కొంచెం కుంట కొంచెం ఎలా అవుతుందని మంచి వాటర్ ప్యాకింగ్ వాళ్ళకు కూడా అడిగిన చేసింది సార్.
ఇంకా మట్టి తీయాలి సార్, నీళ్ళు ఆగుతేనే కింద బయలాలు ఉంటాయి,
90% ఆఫ్ వర్క్ మనం మట్టితోనే చేసేసాం. కొంచెం అది ఉంటే సైడ్కి చేసుకుంటాం సార్. మరీ ఇటు వాళ్ళకు సరిపోలేదని మట్టి కలరు దాంతో పాటు బాగుండదని అటు బయట చేసాం
చాలా ఏంటంటే చెరువు కూడా కుంట కూడా కొద్దిగా డీపెనింగ్ చేసినట్టు నీళ్ళు ఎక్కువ నిలుస్తాయని చెప్పాను.
సార్. అవును సార్.
లోతు బయటకు వెళ్ళిపోతుంది. వర్షం నిలిచే మిగతా అన్ని లేవు.
నువ్వు ఏదైతుందో మంచి జరగాలి, కానీ ఊరికి మంచి జరగాలి, జనానికి మంచి జరగాలి, సమస్యలు మంచి జరగాలి. కానీ ఏదైతుందో ఊరిలో ఒక హక్కులు అయితే లాక్కున్న ఒక భావన వస్తే కరెక్ట్ అని చెప్పాను. Any time గ్రామస్తుల యొక్క హక్కులకు ఏ విధమైన భంగం వాటిల్లినా కానీ దాని పరిణామాలు వేరే ఉంటాయి బాబు, చెప్పండి. అది జాగ్రత్తగా మీరు ముందే గమనించుకోండి. మీరు ఇక్కడ ఏం చేయదలుచుకున్నా గ్రామస్తుల సహకారంతో చేయండి. You take them into confidence. గ్రామస్తులను కాన్ఫిడెన్స్ తీసుకోండి, విశ్వాసం తీసుకొని చేయండి మీరు. అంతేగాని మీరు చేసేదాన్ని వాళ్ళు అనుకరించాలి అని చెప్పిన భావన కరెక్ట్ కాదు. అంటే నేను ఇనాగ్రేషన్ అప్పుడు వాళ్ళు ముందుగా వాళ్ళు తెలిపితే బాగుంటుండే. రండి
నిన్న ఇన్ఫర్మేషన్ లేదు వీళ్ళే.
అయ్యే ఇది ఇక్కడ
రెయిన్ సీజన్లో కూడా వర్షం సడన్ వస్తే ఎక్కడి అక్కడ కొంచెం ఏర్పాట్లు ఉంటాయి.
దానిలో దేని ప్రియారిటీ అనేది ఆలోచన చేసుకోండి బాబు.
Okay sir, okay sir,
ఇప్పుడు ఎస్టిమేషన్ ఏదైతుందో దేని ప్రియారిటీ అనేది ఆలోచన చేసుకోండి.
okay
ఇప్పుడు హైజెనిక్ సీసీ కెమెరాస్ ప్రియారిటీ అటువంటి పెట్టుకోండి.
okay.
మీరు వాచ్ అండ్ వర్డ్ ఏదైతుందో ఒక్కరిని పెడితే ఎట్లా సరిపోతుంది? వాడు వాళ్ళకి ఎట్లా పెడతారు డ్యూటీస్?
అడుగుతున్నాం సార్, మా పై ఆఫీసర్స్ కూడా అడుగుతున్నారు సార్, డిఎఫ్ సార్ అడుగుతున్నాడు.
మరి లేకుండా ఇది అది ప్రమాదం అవుతుంది.
అదే అదే.
సరే, ఇక్కడ ఏమన్నా అదే అదే అంబారిపేట విలేజ్ వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇవ్వాలి.
ప్రైవేట్ వాళ్ళని పెడితే ఒకటి బాబు, contract labour private watch and ward ఎవరిని ఎంగేజ్ చేసినా అంబారిపేట వాళ్ళకి ఇవాళ వేరు తీయకండి.
ఉమ్.
ఓకే
మీ డిపార్ట్మెంట్ పరంగా already those are in service or continued is all right, దాన్ని మేము ఏం చెప్పలేము.
okay
కానీ అవుట్ సోర్సింగ్ లేబర్ ఎవరు పెట్టుకున్నాక అనేది ఇస్తుంది. ఇక్కడ the only Ambarpet people shall be engage.
Okay ఉన్నా సార్. అది
అదైతుంది. అదేటప్పుడు ఏదైతుందో
మరి అట్లే మనకు ఇంకో రోడ్డు ఉంది సార్, అట్లా ఇప్పుడు మనకు గవర్నమెంట్ చేస్తా ఉంటుంది కదా, అది ఎస్టిమేట్ చేయిద్దాం. ఊర్లోకి వెళ్ళి పెద్దమ్మ గుడి కాడికి వెళ్ళి చక్కగా రోడ్డుకి వెళ్తుంది.
మీరు అట్లా అట్లా చేసుకోవడానికి లేదు కదా, ఇట్లా ఖచ్చితంగా ఆ గుడి పెద్దమ్మ గుడికి అంటే స్ట్రైట్ కదా రోడ్డు కలుస్తుంది.
అది అదే సార్ అనేది. మీరు ఇట వెళ్ళారు, అట నెల్లూరు.
ఈ రోడ్డును ఎటన్నా ఒక సైడ్ దాటి బయటకు దాటితే అటు బాగా సవలతు ఉంటుంది.
పెద్దమ్మ గుడి కాడి పెద్దమ్మ గుడి కాడికి దానికి ఇస్తారా, అటు దానికి ఇస్తారా, ఎటన్నా ఒక దానికి.
రోడ్డుకు ఇది ఇంత మనం ఎటు చేస్తే మనకు ఎక్కువ యూజ్ ఉండదు.
ఆ రోడ్డుకి లింక్ అయితే ఇట.
అది ఆడికి ఆగిపోతే అచ్చటోళ్ళు పోయడం ఎట్లా పోతారు?
దానికి కూడా ఎక్కువ యూజ్ ఉండదు.
ఇప్పుడు మేము డిసిజన్ కాదు కదా సార్, పెద్ద సార్లు ఉంటారు, వాళ్ళతో మాట్లాడి సార్ కొద్దిగా వాళ్ళతో మాట్లాడి
ఇటు చేసి మీ ఆయన అయితే అటు చేయరు సార్, ఇవన్నీ చేసి ఇది ఒకటి చేసి మీ ఆయన.
మలేషియా అయిపోతాయా, నువ్వు ఎందుకు పరిచయం అవుతున్నావు?
మరి who is responsible? DF గారికి వెళ్ళి రాదు బై.
ఇక్కడ కౌంటర్ పెట్టినాం సార్, అక్కడ టాయిలెట్ అవన్నీ మనకి బోర్వెల్ అన్నీ ఇప్పుడే ఎస్టాబ్లిష్ అయ్యాయి.
అంటే ఇది this will function under forest department.
Forest.
మరి సెక్యూరిటీ ఎట్లా?
ఇది మా బీట్ ఆఫీసర్
రెగ్యులర్గా ఉండాలి ఇక్కడ. లేకుంటే ఏదైతుందో వేరే మూమెంట్ ఇచ్చే ప్లేస్ లేదు.
బట్ ఎప్పుడు మా ఇది ఉంటుంది సార్, మేము ఖచ్చితంగా మేము
మీరు ఉన్నప్పుడే ఆలోచించాలి. అంటే మీరు రౌండ్ the clock ఉంటారా?
టైమింగ్స్ పెడతారు.
అంటే ఎప్పుడు ఇక మేము గేటు ఎప్పుడు మా 100 టీంతోనే ఉంటాం సార్. గేట్ దగ్గర వాచర్ ఉంటారు, ఒకరు ఉంటారు పర్సన్.
ఇప్పుడు వీళ్ళకి రైతులకు అటు పొలాలు ఉన్నాయి, వాళ్ళకి అలో చేయాలి.
సార్ ఉంటుంది సార్, వాళ్ళకు కూడా మనం ఇదివరకు మీకు sir సార్
రైట్ ఆఫ్ the way ఏదైతే ఉన్నదో అది ఇబ్బంది పెట్టవద్దు.
లేదు సార్,
లేదు సార్, అట్లా లేదు. ఇంతకుముందు గేట్ ఉండే సార్, గేట్ కూడా పెట్టుకున్నారు సార్.
వాళ్ళే కూడా గేట్ లేదు.
లేదు లేదు లేదు.
అంటే మనం ఇప్పుడు మన టైం బీయింగ్ సార్, ఇప్పుడు మనకి ఇక్కడ ఏంటంటే టికెట్ పెడుతున్నాం కాబట్టి ఆ ఉద్దేశం తప్ప వాళ్ళని ఇబ్బంది
మరి టికెట్ అంటే ఊరిలో పెట్టద్దు టికెట్.
ఇక అది మేము మాట్లాడు సార్,
కాదు చెప్తున్నా నేను. టికెట్ అంటే
అంతే అంతే.
సార్ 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 అంటే అదే
ఎవరైనా పార్క్ వచ్చిన టికెట్ పెట్టుకుంటావా ఏం చేస్తావు నీ ఇష్టం, కానీ ఊరు కూడా పొలం కాడికి పోతే నేను టికెట్ పెడతా అంటే
లేదు, పొలం కాడికి వాళ్ళకు ఉండదు సార్, వాళ్ళకు ఉండదు సార్, వాళ్ళకు ఉండదు సార్.
గట్లే లేదు సార్, అట్లేం లేదు, అట్లేం లేదు, అట్లా ఉండదు సార్.
అదే you should give exemption to
ఉండదు ఉండదు
నేను అందుకే కావచ్చు మాకు Information ఇవ్వలేరు వీళ్ళు.
Ambarpet village.
అంబార్పేటలోకి ఇన్ఫర్మేషన్ లేదు. ఈ మా దగ్గర ఉండి మేము కష్టపడి
ఇప్పుడు బ్లాక్ ఏదైతుందో ఇది అంబార్పేట బ్లాక్, అంబార్పేట బ్లాక్.
ఫారెస్ట్ బ్లాక్
మీరు అంబార్పేట అని పేరు పెట్టిండు పర్లేదు, మంచి ఇష్టం చేసింది, కానీ you should allow them freely. Ambarpet Ambarpet దృష్టి పెడితే మాత్రం ఇది కొనసాగదు.
sir.
సార్ దీనికి శాశ్వత పరిష్కారం కావాలి సార్. ఇల్లు ఇవాళ ఇల్లు ఉంటారు, రేపు వేరే వాళ్ళు వస్తారు. మేము అంబర్పేటలో వస్తాం ఇళ్ళకు, వాళ్ళు నువ్వు వద్దంటే
ఎవరు వచ్చిన అంబార్పేటలకు రైట్ ఆఫ్ the way ఉంటుంది, అంబార్పేటలకు అలా ఉంటుంది.
సార్ ఇప్పుడు మేమున్నాం, ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ ఎంటర్ అయినా ఈ సార్లు లేరు, వేరే వాళ్ళు ఉన్నారు, అప్పుడు మాకే
ఎవరున్న డిపార్ట్మెంట్ పరంగా మనకి ఎప్పటికీ అలా ఉంటుంది బాబు, లేకుండా అదే మూతపడుతుంది.
కానీ మనకు ఒక శాశ్వత పరిష్కారం అనేది కావాలి దీనికి.
ఇది శాశ్వత పరిష్కారం మనకు ఉంటుంది.
అంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఒక లెటర్ రావాలి ఇక్కడికి.
డిపార్ట్మెంట్ పరంగా ఏదైతుందో అంబార్పేట వాళ్ళకు రైట్ ఆఫ్ the way ఉంటుంది. పొలాల పోవడానికి కొరకు మీకు విజిట్ కొరకు ఏదైతుందో ఏ విధంగా రిస్ట్రిక్షన్స్ ఉండకూడదు.
ఇట్లనే ఇంకోటి ఉంది సార్, అవతలకి ఇప్పుడు అట్లా రోడ్ వేసినాం, అవతలకి వెళ్ళేది రోడ్ ఆపిర్రు ఇప్పుడు మన వాళ్ళు ఫారెస్ట్ వాళ్ళు.
ఏ గిరి ప్రదక్షిణ.
కాదు కాదు సార్, ఇప్పుడు మనకు
ఇది వేరే అక్కడ.
మన ముందరికి పోతే ఏర్పడుతుంది.
తోటలకి తాట.